మిత్రులారా, టైటిల్ చూశారు కదా, హినో ఇంజిన్ సులభంగా బిగించడం ఎలా. పక్కా ప్లానింగ్ చేసుకుంటే బిగించడం చాలా ఈజీ అండి. ఇది ఈ ఐడిల్ గేర్ బోల్ట్కి థ్రెడ్ లాకర్ కంపల్సరీగా వేయాలి. తర్వాత ఇక వన్ వన్లు, టూ టూలు, త్రీ త్రీలు, నారాయణ, శ్రీ చైతన్య మార్కుల్లాగా వరుసగా చెక్ చేసుకొని వేసుకోవటం. ఈజీగా బిగియాలంటే ముందు మనం ఈ టైమింగ్ కేస్ బోల్ట్లు, మ్యానిఫోల్డ్ బోల్ట్లు ఇవన్నీ సపరేట్గా మనం ఒక ప్యాక్ చేసి పెట్టుకోవాలి. ఇంతకుముందు వీడియోలో చూపించినట్టు హెడ్ సెంటర్ బోల్ట్లతో ఈజీగా హెడ్ ఫిట్మెంట్ అవుతుంది. ఇది గమనించండి. ఇది లేకపోతే గ్యాస్ కట్ డ్యామేజ్ అవుతుంది. మనం డ్యామేజ్ కాకుండా చక్కగా ఈ హెడ్ బోల్ట్, సెంటర్ బోల్ట్ వేసుకుని మనం హెడ్ దించుకోవచ్చు. అది ఒకటి గమనించండి. నాలుగు బోల్ట్లు వేసేసిన తర్వాత ఈ వేసిన సెంటర్ బోల్ట్ తీసేయచ్చు. ఉదయం మొదలు పెట్టాం, సాయంత్రానికి ఇంజిన్ ఎత్తాం. ఇంకొక ఇంజిన్ పిస్టన్ ఎక్కించి రెడీ చేసి పెట్టాం. పెయింట్ వేయకుండా మనం ఇంతవరకు ఏ ఇంజిన్ ఎత్తలేదు. ఒక్క నెలలో ఇరవై రెండు ఇంజిన్లు చేసిన ట్రాక్ మంది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. Thank you.